నమస్తే, నేను మీ ప్రశోబ్ కుమార్, Surgical oncologist. ఇప్పుడు స్టమక్ క్యాన్సర్స్ అంటే మనం గ్యాస్ట్రిక్ కార్సినోమా అంటాము. ఎక్కువ మనం గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ ఈ సౌతర్న్ రీజన్ అంటే ఏదైతే ఆంధ్ర, తమిళనాడు, అలాగే ఆంధ్రాలో కూడా ఎక్కువ మనం గుంటూరు, తర్వాత నార్త్ సైడ్ తీసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం ఇలాంటి ప్లేసెస్లో చాలా ఎక్కువ చూస్తాం. అలాగే Kakinada లో కూడా మనం ఈ స్టమక్ క్యాన్సర్స్ని చాలా ఎక్కువ చూస్తాం. ఈ స్టమక్ క్యాన్సర్స్ మనం ఎక్కువ ఏంటంటే చైనీస్లో ఎక్కువ చూస్తుంటాం. అందుకనే వాళ్ళకి ఒక ఫిక్స్డ్ స్క్రీనింగ్ గైడ్లైన్స్ ఉన్నాయి. కానీ మన దగ్గర మాత్రం ఇంకా స్క్రీనింగ్ గైడ్లైన్స్ అంత పర్ఫెక్ట్గా లేదు. అంటే స్టింజెంట్గా అందరికీ స్క్రీన్ చేయాలన్నది స్టింజెంట్ గైడ్లైన్స్ ఏమీ లేవు. కానీ ఎక్కువ మనం ఏ ప్లేసెస్లో అయితే ఈ క్యాన్సర్స్ చూస్తున్నామో వాళ్ళని ఉద్దేశించి ఈ స్క్రీనింగ్ మెథడాలజీ మనం చెప్పబోతున్నాం. స్టమక్ క్యాన్సర్కి రావడానికి కారణాలు ఏంటంటే ఎక్కువ హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అన్నది అంటాం. అంటే మనం అన్కంటామినేటెడ్ వాటర్ని తీసుకోవడం వల్ల అందులో హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే అది మనకి గ్యాస్ట్రిక్ క్యాన్సర్కి దారితీస్తుంది. అదే కాకుండా ఇప్పుడున్న అలవాట్లు లైక్ ఈ స్మోకింగ్ కానీ, ఈ టేకింగ్ ఆల్కహాల్ కానీ, ఎవరికైతే మందు తాగే అలవాటు ఉందో, తర్వాత ఎక్కువ కారం తినే వాళ్ళకి కానీ, రిపీటెడ్లీ కుక్డ్ ఆయిల్ తినే వాళ్ళు కానీ, ఇవి స్పైసెస్ కానీ, అలాగే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్, ఇవన్నీ మనకి ఒక స్టమక్ క్యాన్సర్కి దారితీస్తుంది. సో స్పైసెస్ మనం ఎక్కువ చూస్తాం గుంటూరులో, తర్వాత ఈ ఆంధ్రాలో చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళంలో ఎక్కువ స్పైసెస్ అంటే కారం ఎక్కువ వాడడం వలన ఈ స్టమక్ క్యాన్సర్ ఇన్సిడెన్సెస్ చాలా ఎక్కువగా చూస్తున్నాం. దీన్ని మనం ఎలా కనిపెట్టాలి? స్టమక్ క్యాన్సర్ని కనిపెట్టడానికి మనకి ఒకటే ఒకటి టూల్ ఏంటంటే Endoscopy. ఎలాగైతే పెద్ద పేగును చూడడానికి మనం కొలనోస్కోపీ అనుకున్నామో, అలాగే నోటి ద్వారా మనం ఆ లైట్ కెమెరాని పొట్టలోకి వేసి చూస్తాం. అంటే అందరికీ చేయించాలా, ఏ వయసులో చేయించాలి, ఈ గైడ్ లైన్స్ మాత్రం మన ఇండియాలో ఎక్కడా లేదు. కానీ ఎవరికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఫ్రీక్వెంట్గా జీఆర్డి అంటాం, అంటే పుల్ల తేనుపులాగా రావడం, అస్తమానం కడుపుబ్బరం ఉండడం, ఆకలి వేయకపోవడం, తర్వాత ఇలాంటి ఏమైనా లక్షణాలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు నెగ్లెక్ట్ చేయకూడదు. అదేదో గ్యాస్ అనుకొని దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఖచ్చితంగా ఒక్కసారి Endoscopy చేయించుకుంటే అసలు నిజంగానే అది లోపల మామూలు లక్షణాలు లేకపోతే క్యాన్సర్ లక్షణాలు అనేది తెలిసిపోతుంది. సపోజ్ అది మామూలుదే అనుకోండి, ట్యాబ్లెట్స్తో సరిపోతుంది. ఈ చేంజెస్, లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఒకవేళ టొబాకో, ఆల్కహాల్ అలవాట్లు ఉంటే వెంటనే మానేయాలి. అలాగే కారం తగ్గించేసుకోవాలి. వేపుళ్ళు ఇలాంటివి తగ్గించడం వలన ఎక్కువ శాతం మనం ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. క్యాన్సర్ అవేర్నెస్ని స్ప్రెడ్ చేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. క్యాన్సర్ గురించి అవేర్నెస్ పెరిగితే దాని గురించి భయం పోతుంది.